నా పేరు రత్నాకర్. నేను కలవపూడిలో aquaculture స్టార్ట్ చేసిన కాడి నుంచి ఇంచుమించుగా మ్యాట్రిక్స్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా వాడుతున్నాము. స్టార్టింగ్ వేసిన కాడి నుంచి కూడా ప్రొబయోటిక్ వాడటానికి పయనీర్ అనే దాన్ని వాడటం ముందు నుంచి వాడుతున్నాము. దానివల్ల కూడా బాగా బెనిఫిట్ అయింది. అలాగే వైట్ గట్ రాకుండాను ఎంజియోలెక్ ఆల్వేస్ ప్రోడక్ట్స్ కూడా ముందు నుంచి వాడుతున్నాము. దానివల్ల ఇంచుమించుగా మాకు ఏ ఇబ్బంది లేకుండా చక్కగా గ్రోత్ కూడా బాగుంటుంది, వైట్ గట్ రాకుండా ఉంటుంది. అలాగే వైట్ మజిల్ రాకుండా ఆ న్యూట్రిజం అనేది వాడుతున్నాము, అది కూడా బాగా పనిచేస్తుంది. ఈ ప్రోడక్ట్స్ వల్ల లాస్ట్ ఇయర్ కూడా మంచి క్రాప్ తీసాము. ఈ సంవత్సరం కూడా ఇంచుమించుగా 40 కౌంట్లో ఉంది. మంచి ప్రోడక్ట్ ఇది. మ్యాట్రిక్స్ ప్రోడక్ట్స్ వాడడానికి మరి ఏలీ గారి పర్యవేక్షణలో ప్రతి 10 రోజులకి ఒకసారి ఆయన వాటర్ అబ్జర్వ్ చేయటం, ట్యాంక్ దగ్గరికి రావటం, తద్వారా ఏ ప్రోడక్ట్ ఎప్పుడు వాడాలి అనే దాని గురించి మొత్తం ఈ పయనీర్ దగ్గర నుంచి కానివ్వండి, లేకపోతే న్యూట్రిజం కానివ్వండి, ఎంజియోలెక్ కానివ్వండి, లేకపోతే ఆల్వేస్, ఇవన్నీ కూడా ఈ ప్రోడక్ట్స్ గోల్డ్ మెన్ ఇవన్నీ కూడా ఆయన టైం టు టైం ఎప్పుడు వాడాలనేది చక్కగా వాడించడం వల్ల మంచి క్రాప్ తీయడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఆయన పర్యవేక్షణ చేస్తాం. ప్రస్తుతం ఇంచుమించుగా 45 కౌంట్లో ఉంది. మంచి క్రాప్ వస్తుందని ఆశిస్తున్నాం. దీనికి మాకు ఎంతో హెల్ప్ చేస్తున్న, మంచి ప్రోడక్ట్స్ అందిస్తున్న యాజమాన్యానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఏలీ గారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
matrix research foundation వారి Royye Raju toll free number 1800 123 993333కి missed call ఇచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు.